నమస్కారం, నేను srikanth sharma, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. శివద్వేషము నర నరాల కలిగినటువంటి వ్యక్తికి శివభక్తుని పైన సదభిప్రాయం ఉంటుందా? ఎంత మాత్రము ఉండదు. నేను ఇటీవల శివద్వేషం వెళ్ళగక్కేటువంటి వాళ్ళపైన వరుసగా కొన్ని వీడియోలు చేశాను. దానికి తగుదునమ్మా అనుకుంటూ కింద పడ్డా నాదే పై చెయ్యి అన్నట్టుగా ప్రవర్తిస్తూ అగ్రహారం రాఘవ అనేటువంటి ఒక వ్యక్తి ఫేస్బుక్లో మళ్ళీ విషం చిమ్మాడు. ఈ వ్యక్తి ఏంటంటే ఎప్పుడు కూడా శివద్వేషాన్ని కక్కుతూ ఉంటాడు. అద్వైత సాంప్రదాయంలో ఉన్నటువంటి మన ప్రవచనకర్తలైనటువంటి చాగంటి గారిని, గరికపాటి గారిని, సామవేదం గారిని, వద్దిపర్తి పద్మాకర్ గారిని బూతులు తిడుతూ ఉంటాడు. వీళ్ళు ఒక హోదాలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళని ఇలా మాట్లాడకూడదు అనేటువంటి సంస్కారం కూడా లేనటువంటి వ్యక్తి ఇతను. అయితే ఇటీవల నేను చేసినటువంటి వీడియోలకు అతను ఫేస్బుక్లో రాసుకొచ్చినటువంటి ఒక మాట నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను, చూడండి. భూచక్రం చెప్తున్నాడు వినండి, శివలింగం లేకపోతే హిందువులే కాదట. గ్రామాల్లోనే కాదు, సిటీ కల్చర్లో కూడా చాలా మంది ఇళ్లలో శివలింగాలు ఉండవు. అంటే వాళ్ళందరూ హిందువులు కాదా? నీ బొంద, చెప్పడానికి రాకపోతే తెలుసుకొని చావు. సాక్షాత్తు ఈశ్వరుడే పార్వతికి చెప్పాడు, నేను ఎక్కడ ఉంటానంటే శ్మశానంలో ఉంటాను అని. మహాభారతంలో అదే మాటని మేము కూడా చెప్తున్నాం, ఈయన ఉంటే కదా శ్మశానము అని. అక్కడికి మేము మాత్రమే తీసుకువెళ్ళి స్వామివారిని శ్మశానంలో పెట్టినట్టు మీరు చేసిన తప్పులు మాకు అంటగడతారేంటి? ఆ చర్చ తెచ్చినది మీరు, మేము కాదు. నీ అతి తెలివితో హిందువులను ఉద్దేశించి అని అంటున్నావు. శివలింగాలు లేని ఇల్లు కొన్ని కోట్లు ఉన్నాయి అంటే వాళ్ళందరూ హిందువులు కాదా? అంటే మీ ఉద్దేశంలో శివలింగం లేని వాళ్ళందరూ కూడా హిందువులు కాదు అని చెప్పాలనుకుంటున్నావా? వానాకాలం చదువులు కలిగి చదివితే ఇలాగే ఉంటది. ఏదో విధంగా వివాదం చేసి నీ వ్యూవర్షిప్ను పెంచుకొని ఏదో నాలుగు రాళ్ళు వెనకాల వేసుకో వేసుకోవాలనుకుంటున్నావేమో, ముందు చదివి ఏడు, సగం సగం చదివితే ఇలాగే ఉంటుంది. ఇది సదరు అగ్రహారం రాఘవ నా పైన పెట్టినటువంటి పోస్ట్ ఇది. ఇందులో భూచక్రం చెప్తున్నాడు వినండి అన్నాడు. అంటే హిందూ ధర్మ చక్రం అనేటువంటి ఈ పేరు ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని భూచక్రం అన్నాడు. ఇతను ఇతను అనుయాయులందరూ కూడా చక్రము, చక్రంగాడు, చక్రం బాబాయి, భూచక్రం ఇట్లా అనుకుంటూ హిందూ ధర్మ చక్రం అని డైరెక్ట్గా అనకుండా ఇట్లా అనుకుంటారు అనమాట వీళ్ళు. ఇక ఇతను మాట్లాడేది ఏంటంటే తన తన వర్షన్ అంతా కూడా సమర్థించుకుంటూ వచ్చాడు. ఆ విషయం మాట్లాడుతూ శివలింగాలు ఉండవంటే వాళ్ళందరూ హిందువులు కాదా, నీ బొంద.
ఆ అతని యొక్క సంస్కారం చూడండి. నీ బొంద చెప్పడానికి రాకపోతే తెలుసుకొని చావు. ఒక వ్యక్తిని పట్టుకొని చావు కోరుకుంటున్నాడు చూడండి. ఇతని తల్లిదండ్రుల పెంపకం ఎట్లా ఉందో చూడండి. ఇతని గురువులు ఇతన్ని ఎట్లా పెంచారో చూడండి. తల్లిదండ్రులను గురువులను అంటున్నందుకు నిజంగా క్షమించాలి. నిజంగా ఒకవేళ వాళ్ళు ఈ విధంగా నేర్పకపోయి ఉండి ఈ విధంగా ఇతను తయారయ్యి ఉంటే కనుక ఇప్పుడు వాళ్ళు ఎంత క్షోభపడతారో వాళ్ళు, ఆ తల్లిదండ్రులు, ఆ గురువులు, వీడు ఇట్లా తయారయ్యాడేంటి అని అంత బాధపడతారు. ఎదుటి వ్యక్తిని నీ బొంద చావు అంటూ ఉద్దేశిస్తున్నాడు. ఇది నన్ను అనడం పెద్దగా అతనికి విషయం కానే కాదు. ఇలాంటి ఇలాంటి మాటలు ఇంతకంటే భయంకరమైనటువంటి బండబూతులు గురుత్రయాలను, శంకర పీఠాలను, శృంగేరి పీఠాలను, ప్రవచనకర్తలను ఇంతకంటే ఇంకా దారుణమైన మాటలు అన్నాడు. ఇది వీడి ఇతని యొక్క సంస్కారం. నేను ఇప్పటికీ ఇతను అతను అని అంటున్నా కానీ ఇతనిలాగా మాత్రం నేను ఎక్కడ కూడా మాట తూలడం లేదు. ఇది నా సంస్కారం. ఇక ఇందులో మహానుభావుడు చెప్పుకొచ్చింది ఏంటంటే, సాక్షాత్తు శివుడే చెప్పాడు పార్వతీదేవితో నేను శ్మశానంలో ఉంటాను అని అనేటువంటి మాట దాన్ని చెప్పుకొని వచ్చి కొన్ని ప్రూఫ్లు పెట్టాడనమాట. శంకరుడు అన్నటువంటి మాటలు, పార్వతీదేవితో అన్నటువంటి మాటలు, నేను శ్మశానంలో ఉంటాను అనేటువంటి ఆ శ్లోకాలు కొన్ని పెట్టాడు. బాగానే ఉంది. ఎండాకాలం చదువులు, వానాకాలం చదువులు అనుకుంటున్నావు కదా. ఇప్పుడు ఎవరివి వానాకాలం చదువులు, ఎవరి బస్టాండ్ పుస్తకాల చదువులు అనేటువంటి తేటతెల్లం చేద్దాం. మనకు వరలక్ష్మి వ్రతం అందరికీ తెలుసు. ప్రపంచ వ్యాప్తంగా హిందువులందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఈ వరలక్ష్మి వ్రతము లక్ష్మీదేవికి సంబంధించినటువంటిది. ఈ మహానుభావుడు కూడా వరలక్ష్మి వ్రతాలు వెలగబెడతాడు. వరలక్ష్మి వ్రతం ప్రారంభం ఎట్లా అవుతుంది? పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్తాడు ఈ వరలక్ష్మి వ్రతం గురించి. పార్వతీదేవి అడుగుతుందన్నమాట, స్త్రీలకు సకల సౌభాగ్యములు ప్రసాదించేటువంటి వ్రతం ఏదైనా ఉందా అని అంటే, అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తాడు వరలక్ష్మి వ్రతం గురించి. దాంట్లో ప్రధా ప్రారంభంలో ఎట్లా చెప్తారు అని అంటే, స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. కైలాస పర్వతమున వజ్ర వైఢూర్యాది మణిగణ ఖచితంబగు సింహాసనంబునందు పరమేశ్వరుడు కూర్చుండియుండ పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతం వనర్చినా సర్వ సౌభాగ్యంబులను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖంబుగా నుందురో అట్టి వ్రతంబు నాకు అనుదీయవలయు అని నా పరమేశ్వరుడు ఇట్లా అంటున్నాడు. ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలగజేసేది వరలక్ష్మి వ్రతం వలన ఒక వ్రతంబు గలదు. ఆ వ్రతంబును శ్రావణ మాస శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు చెయ్యవలయు అంటూ పార్వతీదేవి చెప్తున్నాడు. ఇక్కడ ప్రారంభంలో ఏమన్నాడు?
కైలాస పర్వతమున వజ్రవైఢూర్యాది మణిగణ ఖచ్చితంబగు సింహాసనంలో కూర్చున్నటువంటి పరమేశ్వరునితో పార్వతీదేవి అడిగింది అన్నాడు. వరలక్ష్మి వ్రతం ప్రారంభంలో ఉంటుంది ఈ వివరణ అంతా కూడా. నాయన అగ్రహారం బాబు, ఎవరివి వానాకాలం చదువులు, ఎవరివి బస్టాండ్ పుస్తకాల చదువులు అనేది అర్థమవుతుందా? ఏదో బస్టాండ్ పుస్తకాలు పట్టుకొని దిక్కుమాలినవి సరిగ్గా నీకు ఏది కావాలో అది పట్టుకొని, అది దొరికి అది పట్టుకొని దాన్ని పట్టుకొని పరమేశ్వరుడు ఇగో శ్మశానంలో మాత్రమే ఉంటాడు అని నీ దరిద్రాన్ని ప్రజల మీద నువ్వు రుద్దుతున్నావు చూసావా, దీన్ని వానాకాలం చదువులు అంటారు. దీనిని బస్టాండ్ పుస్తకాల చదువులు అంటారు. ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు ఈ విషయము ఎక్కడ వర్తిస్తుంది, ఎక్కడ అన్వయమవుతుంది అనేటువంటిది తెలుసుకొని ఉండాలి. ఇంకా పైగా నువ్వు ఒక దేవాలయం అర్చకుడివి. ఆ భగవంతుడు నిన్ను ఎట్లా భరిస్తున్నాడో, నీ ఆలయానికి వచ్చేటువంటి భక్తులు నిన్ను ఎలా భరిస్తున్నారో, నిన్ను అర్చకునుగా పెట్టుకున్నటువంటి ఆ దేవాలయం యాజమాన్యం ఎట్లా భరిస్తుందో అర్థం కావడం లేదు. ఇంత దరిద్రంగా ఉంది నీ తెలివితేటలు, నీ చదువు. మిత్రులారా, ఈ సందర్భంగా నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది, ఆ విషయం చెప్తాను. సరిగ్గా ఇలాంటి అగ్రహారం రాఘవ అలా లాంటి వ్యక్తి, సరిగ్గా ఇతని లాంటి వ్యక్తి ఒక సందర్భంలో ఒక పుస్తకంలో చూశాడనమాట. ఒక శ్లోకం చూశాడు, దాని తాత్పర్యం చూశాడు. ఆ శ్లోకం ఏంటి అంటే, ఉచ్చిష్టం శివ నిర్మాల్యం వమనం శివకర్పటం కాకవిష్ఠా సముత్పన్న పంచైతి అతి పవిత్రకాహ అనేటువంటిది శ్లోకం. దీని కింద అర్థం రాశారు. ఉచ్చిష్టం అంటే ఎంగిలి, ఉమ్ము చాలా పవిత్రమైనటువంటిది. శివ నిర్మాల్యము, శివుడి నిర్మాల్యం చాలా పవిత్రమైనటువంటిది. శవకర్పటం, శవం మీద కప్పినటువంటి వస్త్రం చాలా పవిత్రమైనటువంటిది. వమనం అంటే వాంతి చాలా పవిత్రమైనటువంటిది. కాకవిష్ఠా సముత్పన్న, కాకి రెట్ట చాలా పవిత్రమైనటువంటిది. ఇవి చాలా పవిత్రమైనటువంటివి ఐదు అని కింద అర్థం రాశాడు. ఇది మన అగ్రహారం రాఘవ చదివాడు. ఓహో, ఈ ఐదు చాలా పవిత్రమైనటువంటివి కదా అని తెలుసుకున్నాడు. ఇలా ఆ రాఘవ రోడ్డు వెంట నగరంలో, గ్రామంలో వెళ్తూ ఉంటే ఎవరో ఉమ్మేశారు. ఎంత పవిత్రమైనటువంటిది అని ఆ ఉమ్మిని తీసుకుని కళ్ళకద్దుకుని ఒళ్ళంతా రుద్దుకున్నాడు. ఉచ్చిష్టం చాలా పవిత్రమైనటువంటిది. శివ నిర్మాల్యం, శివ నిర్మాల్యం ఎంత పవిత్రమైనది అని చెప్పేసి తల్లో పెట్టుకున్నాడు శివ నిర్మాల్యాన్ని. వమనం, ఎవరు వాంతి చాలా పవిత్రమైనది కదా, ఎవరో వాంతి చేసుకున్నారు, ఆహా ఎంత పవిత్రమైనది అని వాంతి తీసుకుని ఒళ్ళంతా రుద్దుకున్నాడు, కళ్ళకు రుద్దుకున్నాడు. శవకర్పటం, శవం మీద వస్త్రం చాలా పవిత్రమైందని రాశారు కదా, దహనం చేసేటప్పుడు శవం మీద వస్త్రం తీసి పారేస్తారు. ఆ శవం మీద వస్త్రం తీసుకొని కప్పుకొని తిరుగుతున్నాడు, చాలా పవిత్రమైనటువంటిది అని. కాకవిష్ఠా సముత్పన్న, కాకి రెట్ట చాలా పవిత్రమైనటువంటిది, కాకి ఎక్కడ రెట్ట వేస్తే దాన్ని తీసుకొని ప్రసాదంగా భావిస్తూ తీసుకుంటున్నాడు, అతి పవిత్రమైనటువంటిది కదా అని ఒక మహానుభావుడు చూశాడు ఇతని పరిస్థితి అంతా కూడా. ఏంట్రా రాఘవ, ఎవరో ఉమ్మితే నెత్తిన పెట్టుకుంటున్నావు, శివ నిర్మాల్యం నెత్తిన పెట్టుకుంటున్నావు, ఉమ్మితే ఒళ్ళంతా రుద్దుకుంటున్నావు, వాంతి చేసిన దాంట్లో పడి బొర్లుతున్నావు, శవం మీద వస్త్రం కప్పుకొని తిరుగుతున్నావు, కాకిరెట్ట ప్రసాదంగా తింటున్నావు, ఏంటి ఈ దౌర్భాగ్యం ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, లేదు గురువు గారు, ఈ ఐదు చాలా పవిత్రమైనటువంటివి, ఒక గ్రంథంలో రాశారు, అందుకే చేస్తున్నాను. అంటే ఏంటి ఆ శ్లోకము, ఏం ఏం గ్రంథంలో ఉంది, ఏం శ్లోకం అని అంటే చెప్పాడనమాట. ఉచ్చిష్టం శివ నిర్మాల్యం వమనం శవ కర్పటం కాకవిష్ఠా సముత్పన్న పంచేతి అతి పవిత్రకాహ అన్నాడు. ఒరే విధవా, అది అలా కాదురా. ఉచ్చిష్టం అంటే ఎంగిలి, ఎంగిలి అనంటే ఆవు పాలు తీసుకొచ్చి అభిషేకం చేస్తూ ఉంటాం కదా, ఆవు పాలు ఇవ్వడానికంటే ముందు దూడ ఎంగిలి చేస్తుంది. అయినప్పటికీ ఆ ఎంగిలి పాలు అయినప్పటికీ కూడా అవి పవిత్రమైనవి అని అక్కడ అర్థం. శివ నిర్మాల్యం, శివ నిర్మాల్యం ఎప్పుడు కూడా పవిత్రమైనటువంటిది. అంటే శివుడి మీద పెట్టినటువంటి పత్రి పుష్పములు తీసేసినటువంటిది మాత్రమే కాదు, శివుడి నెత్తిన గంగ ఉంటుంది. ఆ గంగను మనం చాలా పవిత్రంగా భావిస్తాము. ఆ గంగ అతి పవిత్రమైనటువంటిది అని అక్కడ భావము. ఉచ్చిష్టం శివ నిర్మాల్యం వమనం, వాంతి చాలా పవిత్రమైంది అని అర్థం కాదురా. తేనెటీగలు ఎక్కడెక్కడి నుంచో పుష్పాల నుంచి మకరందాన్ని తీసుకుని వచ్చి అవి తేనెగా తయారు చేస్తాయి. అవి తేనెటీగలు వదిలేసినటువంటివి కనుక అది అతి పవిత్రమైనటువంటిదిగా తేనెను మనం అలా భావించాలి. ఉచ్చిష్టం శివ నిర్మాల్యం వమనం శివకర్పటం. శివకర్పటం అంటే శవం మీద కప్పినటువంటి వస్త్రం అని కాదు, పట్టు పురుగులను, పట్టు పురుగులు వాటికి పట్టు అంతా కూడా చుట్టుకొని ఉంటే ఆ పట్టు పురుగులు చనిపోయిన తర్వాత వాటి నుంచి పట్టును సేకరిస్తారు. అది శివ శవకర్పటం అంటే అక్కడ అర్థం. అది పట్టు పురుగు మీద ఉన్నటువంటి పట్టు అని అర్థము. కాకవిష్ఠా సముత్పన్న, కాకి రెట్ట అని మాత్రమే కాదు, కాకిలు రెట్ట వేసినటువంటి పంచపల్లవాలు, ఫలాలు ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటివి. చెట్ల మీద కూర్చొని రెట్ట వేస్తాయి కదా, అవన్నీ కూడా మర్రి చెట్లు, మామిడి చెట్లు, మోదుగ చెట్లు, రాగి చెట్లు, ఇలాంటి చెట్ల మీద రెట్ట వేసాయి కదా. ఆ ఆకులను మనం తీసుకొని వచ్చి పంచపల్లవాలు అని మనం పూజలో వాడుకుంటాం కదా. ఆ చెట్ల యొక్క సమిధలను కూడా మనం హోమానికి వాడుకుంటాం కదా. కాకి రెట్ట వేసినప్పటికీ కూడా అవి పవిత్రమైనటువంటివి అక్కడ కవి భావన. అలా అర్థం చేసుకోవాలి కానీ పై పైన అర్థం చేసుకొని ఇలా చేయకూడదురా నాయన అని అంటే అప్పుడు జ్ఞానోదయం అవుతుంది ఈ రాఘవ అనేటువంటి వ్యక్తి. కనుక మిత్రులారా, ఏదో ఒక చోట చూసేసి మనకేదో అర్థమైపోయి పై పైన ఉన్నటువంటి అర్థాన్ని పట్టుకొని దీని అర్థం ఇదే అని ఎదుటి వ్యక్తులకు మనకి ఏమి అర్థం కాకుండా ఎదుటి వ్యక్తులకు చెబితే కనుక ఇదిగో రాఘవ లాంటి వ్యక్తులు తయారవుతారు సమాజంలో. వాళ్ళ వల్ల దేశానికి సమాజానికి ప్రమాదం అవుతుంది. A little learn is dangerous అంటుంది ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది. ఇట్లా వచ్చి రానిటువంటి చదువులు చాలా ప్రమాదకరమైనటువంటి రాఘవ, కనుక ఈ దౌర్భాగ్యాన్ని దయచేసి ఇలా జనాల మీద రుద్దకు. నీకేమన్నావు? నేను అందులో ఏమన్నాను? హిందువుల గురించి వద్దిపర్తి పద్మాకర్ గారు మాట్లాడారు ఆ శివలింగం గురించి అని అన్నాను. నేనన్నది ఏంటి? హిందువులైనటువంటి వాళ్ళందరూ కూడా శివుని మీద భక్తి కలిగినటువంటి వారు, శివుడు అంటే నమ్మకం ఉన్నటువంటి వారు అనేటువంటిది నేను ప్రజెంట్ చేస్తే నువ్వెలా మాట్లాడుతున్నావు? శివుని యొక్క శివలింగం లేకపోతే వాడు హిందువే కాదు అనేటువంటి నెగటివిటీ నువ్వు క్రియేట్ చేస్తున్నావు. నీకు నాకు ఉన్నటువంటి వ్యత్యాసము ఏ నువ్వు అన్నటువంటి ఒక విషయము నీకు ఇప్పుడు ఈ సందర్భంగా నీకు ఒక విషయం చెప్పాలి. నువ్వు ప్రతిరోజు నీ ఫేస్బుక్లో ఒక అమ్మాయి యొక్క రీల్స్ షేర్ చేస్తూ ఉంటావు. ఆ మౌనిక జగదీష్ అనేటువంటి ఆ అమ్మాయి, ఆ అమ్మాయి చక్కగా శ్లోకాలు, విష్ణు సహస్రనామ శ్లోకాలు చదివితే నువ్వు రోజు షేర్ చేస్తూ ఉన్నావు. చాలా సంతోషము. అమ్మాయి విష్ణు సహస్రనామాలు చదవడం చాలా స్పష్టంగా ఎంత బాగా చదువుతుంది, చాలా సంతోషం, షేర్ చేస్తున్నావు. అయితే నీకు శివద్వేషం కదా, శివద్వేషం ఉన్నటువంటి వాళ్ళని నువ్వు వెనకేసుకొని రావు కదా, మరి ఈ అమ్మాయిని బాగా వెనకేసుకొని వస్తున్నావు, క్యా బాత్ హే, ఏంటి కారణం అసలు అంతగా ఆ అమ్మాయి యొక్క వీడియోలు షేర్ చేస్తున్నావు? మరి అదే అమ్మాయి చాగంటి గారి వీడియో అప్లోడ్ చేసి, నీకు చాగంటి వారంటే నీకు పడదు కదా నాయన, నువ్వు నిండా శివద్వేషివి, చాగంటి ద్వేషివి. మరి ఇదే అమ్మాయి మౌనికా జగదీష్ అనేటువంటి అమ్మాయి చాగంటి గారు చెప్పినటువంటి ఒక వీడియో చూడండి,
వాడు కాలభైరవుడు. కాలభైరవుడి వృత్తాంతం గురించి కాశీఖండంలో ఎంత గొప్పగా చెప్తారంటే, కాలభైరవ చరిత్ర చదివినా, కాలభైరవాష్టకం చదివినా, కాలభైరవోపాసనం చేసినా వాళ్ళు రక్షింపబడతారు అంటుంది శాస్త్రం.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది.
చూసావా? ఇదే మౌనికా జగదీష్ గారు చాగంటి గారి వీడియోను చూపిస్తూ కాలభైరవుని గురించి చాగంటి గారు చెప్పినటువంటి వివరణ ఇచ్చుకుంటూ ఆ ఇద్దరు దంపతులు కాలభైరవాష్టకం చదివారు. నీకు ఈవి ఈవిడ శివుని స్తోత్రాలు చదివింది అని తెలీదా? లేకపోతే ఇంకేదైనా కారణం ఉందా ఈమెను ఇంతగా నువ్వు ఈమె వీడియోలు షేర్ చేయడానికి? దాని మీద కొంచెం కాలా దిక్తా హై, కారణం ఏంటి అసలు ఇంతగా శివద్వే నీకు శివద్వేషం కదా, మరి ఇలాంటి వాడివి ఈ అమ్మాయి కాలభైరవ స్తోత్రం కూడా చదివినటువంటి విషయం నీకు తెలియదా? అంటే తెలుసుంటే నువ్వు షేర్ చేసి ఉండకపోయేవాడివా ఏంటో మరి. అయితే చిట్ట చివరికి నేను చెప్పేది ఏంటంటే, మా అమ్మ విషయం దగ్గరకు వచ్చావు. నేను ఆల్రెడీ చెప్పాను, ఒక తండ్రికి పుట్టని వాడైతే గనక ఇలా నా గురించి పర్సనల్ విషయాలు మాట్లాడతారు అని చెప్పాను. తిరిగి గెలవలేక మధ్యలో బాగాలేదు అన్నట్టుగా నువ్వు అటు తిరిగి ఇటు తిరిగి ఆడవాళ్ళ వెనకాల దాక్కోవడము, ఆడవాళ్ళ అడ్డం పెట్టుకొని మాట్లాడడం అనేటువంటిది చేతగాని వాడి లక్షణం. నేను ఆల్రెడీ చెప్పాను, ఒక తండ్రికి పుట్టనటువంటి వాడు ఇలా మాట్లాడతాడు అని. నీ గురించి బాగా ఆలోచించుకో. మరి నేను విషయపరంగా మాట్లాడతాను, ఎవరి ఫ్యామిలీల జోలికి వెళ్ళాను. నీకు కాస్త బుద్ధి, జ్ఞానము, సిగ్గు, శరము లాంటివి ఉంటే కనుక వ్యక్తిగతంగా మాట్లాడు, అర్థమైందా? నువ్వు తినేది అన్నమే అయితే కనుక. ఇది మిత్రులారా, అగ్రహారం రాఘవ హిందూ ధర్మచక్రం వివరణ పైన, శివద్వేషం అనేటువంటి వీడియో పైన అతను పేలినటువంటి అవాకులు చవాకులకు సంబంధించినటువంటి నా వివరణ. ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ అభిప్రాయం నాకు అవసరము. ఖచ్చితంగా ఈ వీడియోను అందరూ శివుణ్ణి నమ్మేటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా శివుని మీద భక్తి విశ్వాసాలు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఈ వీడియోను షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు చాలా అవసరం. ఈ వీడియో మాత్రము అందరూ చూడాలి, ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళాలని నేను మీ అందరినీ పదే పదే ప్రార్థిస్తున్నాను. జై హింద్, వందే మాతరం. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. నమస్తే.